రేవంత్ రెడ్డి మాట ప్రకారం 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేయాలని నిర్ణయించామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2014లో 16,000 కోట్ల రూపాయలు, 2018లో 12,000 కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసిందని చెప్పడం జరిగింది. అయితే 2 లక్షల వరకు రుణమాఫీకి తమ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని అన్నారు. 2018లో డిసెంబర్ 12న నుంచి 2023 9 మధ్యకాలంలో రైతులు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. త్వరలో జీవో విడుదల చేస్తామని, అందులో పూర్తి వివరాలు ఉంటాయని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డికి కామెంట్స్ ఎలా పెట్టారంటే, మే 6 వరంగల్ డిక్లరేషన్లో రుణమాఫీ ఇచ్చాం, వ్యవసాయం దండగ కాదు పండుగ చేయడమే మా లక్ష్యమని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సోనియా మాట ఇస్తే శిలాశాసనం, అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పడం జరిగింది. రాహుల్ ఇచ్చిన రుణమాఫీ హామీని నిలబెట్టుకుంటున్నాం అని రేవంత్ రెడ్డి చెప్పారు. 10 ఏళ్ల పాలనలో గత ప్రభుత్వం 28,000 కోట్ల రూపాయల రుణమాఫీ మాత్రమే చేసింది. డిసెంబర్ 2011, 2018 కటప్ డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 2 లక్షల రుణమాఫీ చేయాలని నిర్ణయించాం. 31,000 కోట్లు అవుతుంది. రైతులను రుణ విముక్తులను చేస్తాం. సింగిల్ స్ట్రోక్తో రుణమాఫీ చేస్తాం. రైతు సమక్షంలో రైతు రాజ్యం మా లక్ష్యం. రైతు భరోసాపై చిలువలు పలువులుగా విమర్శలు ఉన్నాయి. పారదర్శకంగా రైతు భరోసా అందిస్తున్నాం. స్టేక్ హోల్డర్స్తో సూచనలు తీసుకుని అమలు చేస్తాం. రైతులు, సంఘాలు అందరితో సబ్ కమిటీ నిర్ణయించింది. రైతు భరోసాపై జూలై 15 లోపు సబ్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. అసెంబ్లీ చర్చించి.